డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా Ravulapalem Mandal ఈతకోట గ్రామంలో అగ్ని ప్రమాదం జరిగింది. కొడమంచిలి శేఖర్ అత్తయ్య Kolli సత్యావతి ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. ఈ ఘటన తెలిసిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులను పరామర్శించారు. మానవతా దృక్పథంతో బాధిత కుటుంబానికి 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు మరియు 5,000 రూపాయల నగదు అందజేశారు. బాధితులకు ధైర్యం చెబుతూ పార్టీ తరఫున ఎల్లప్పుడూ అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
ఇది ఎప్పట్లేదు
సార్
గాలి.
మంచాలు మూడు ఫ్యామిలీలు అండి, మొత్తం బట్టలతో సహా అన్నీ కాలిపోయినాయి.
నిన్నే రావాలమ్మా నేను. అది మండపేటలో జక్మూడి చేసుకుని వెళ్ళాం. అక్కడ ఎవరో పార్టీ వాళ్ళు ఏదో సస్పెండ్ చేయలేదు ఎవరు. అక్కడ లేట్ అయిపోయింది. లేదా నేను వచ్చేది కదా సాయంత్రం ఉన్నది. ఎకరాలు వస్తాయి కదా మళ్ళీ మీరు.
అవునండి, అవును సార్.
అది ఏమీ తీసుకోలేదా?
తీయడానికి ఇంకా ఒకేసారి మంటలు వచ్చేసినాయి సార్. అవి మొత్తం అన్నీ అలా ఉండిపోయినాయి. గ్యాస్ ఒకటి ఉంది సార్. వాటర్ వీళ్ళు వచ్చారండి. వాళ్ళు ఏమో ఏమి రావని ఫైర్ వాళ్ళు బీరువాలో ఏమి చెప్పమని ఆయన అంటారు. పోలీసు వాళ్ళు వచ్చి రాసుకుని వెళ్ళిపోయారు అంతే. ఇంకా తర్వాత
అదే ఫైర్ సర్టిఫికేట్ తీసుకుంటే మామూలుగా మీకు హౌసింగ్ కాలనీ మంజూరు చేయాలి.
మూడు ఫ్యామిలీలు సార్.
హౌసింగ్ కాలనీని మంజూరు చేయాలి. యాక్చువల్గా ఒక ఫ్యామిలీకి వచ్చి 5,000 రూపాయలు ఇవ్వాలి. అలాగే ఒక 5,000 రూపాయలు ఏమో కలెక్టర్ గారి ద్వారా పంపించి సామాన్లు కొనుక్కోవడానికి ఇవ్వాలి. ఏం చేయట్లేదు అది.
అవి ఏం చెప్పట్లేదండి. అలా ఓ లోన్ ఇప్పిస్తాను ఇల్లు కట్టుకోండి అంటున్నారండి. ముగ్గురు ఉంటే ఓ లోన్ ఇప్పిస్తాం ఇల్లు కట్టుకుంటారు అని అడుగుతారు. ఒక లోన్ అంటారు. మూడు ఫ్యామిలీలు అందులో ఉంటే ఒక లోన్ ఇస్తారు.
అదే అదేనండి.
వాళ్ళు ఏమి ఇక్కడ ఏమి పని లేక వాళ్ళు కోవిడ్ వెళ్ళారండి వీళ్ళిద్దరు భార్య. కష్టపడి వాళ్ళు చంపితే వీళ్ళు ఇక్కడ కష్టపడి సంపాదించుకుంటే ఆవిడ పని ఆవిడ చేసుకుంటారు. ఇందులో ఉంటున్నారండి. వాళ్ళు లోన్ ఇస్తారట, మరొక లోన్ ఇస్తాం కట్టుకోండి.
ఈ ఆధార్ కార్డులు ఇవన్నీ అయితే సర్టిఫికేట్ ఇస్తారు, ఫైర్ సర్టిఫికేట్ వాళ్ళు. అది మళ్ళీ ఆ కార్డ్స్ అన్ని మళ్ళీ మళ్ళీ చేసి ఇస్తారు.
అన్నీ.